Hello friends, welcome to Havya's kitchen. ఈరోజు రెసిపీ karivepaku karam podi. ఈ పొడి ఇడ్లీ, దోశ అలాగే వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. karivepaku karam podi tasty and healthy recipe. కరివేపాకుతో కారం పొడిని టేస్టీగా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల karivepaku podi టేస్టీగా ఉంటుంది. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకుని తర్వాత 15 ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి డైరెక్ట్గా ఎండలో కాకుండా నీడలో ఆరబెట్టుకున్న ఒక బౌల్ karivepaku వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లారిన అన్నింటినీ జార్లోకి వేసుకుని అందులో 4 వెల్లుల్లి రెబ్బలను, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే karivepaku karam podi రెడీ. ఈ విధంగా చేయడం వల్ల ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ అలాగే వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.